డయాబెటీస్ రోగులు ఈ మధ్యన భారీగా పెరిగిపోతున్నారు. ఇలాంటి వాళ్ళ కోసం టెక్నాలజీ కూడా అందుబాటులోకి వస్తుంది. ఇప్పటికే రకరకాలు ఆ బ్లడ్ టెస్ట్ చేయించుకోవడానికి, షుగర్ ఉన్న వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ లెవెల్స్ చూసుకొని దానికి సంబంధించిన తగిన ఆహారం తీసుకోవడానికి ఎన్నో ఎక్విప్మెంట్ వచ్చేస్తున్నాయి. అయితే ఇప్పుడు తాజాగా డయాబెటిక్ పేషెంట్లకి ఒక స్మార్ట్ రైస్ కుక్కర్ కూడా అందుబాటులోకి రాబోతుందట. దీని ప్రత్యేకత ఏంటి అంటే ఇందులో వండిన అన్నం తింటే అరుగుదల నిదానంగా జరిగి రక్తంలో చక్కెర స్థాయి పెరగకుండా చేస్తుంది. ఎందుకంటే ఇది చాలా కీలక పాయింట్. మంతెన సత్యనారాయణ రాజు లాంటి వాళ్ళు కూడా అదే చెప్తా ఉంటారు. వైట్ రైస్ త్వరగా మనం ఎక్కువ వైట్ రైస్ ఎందుకు తినద్దు అంటారు అంటే షుగర్ పేషెంట్లని త్వరగా అందులో ఉన్న చక్కెర శాతం మన బ్లడ్లోకి త్వరగా వెళ్ళిపోతుందట. అందుకే చపాతీలు లాంటివి తింటే, జొన్న రొట్టెలు తింటే అవి కాస్తంత ఆలస్యంగా వెళతాయి, అందుకని అవి తినండి అని చెప్తున్నారు. అయితే ఈ రైస్ కుక్కర్లో వండిన పదార్థం తింటేనంట చాలా నిదానంగా రక్తంలో చక్కెర స్థాయి పెరగకుండా చూస్తుందట. అలాగే శరీర బరువు నియంత్రణలో ఉంచుతుంది. అన్నం వండే సమయంలో ఎక్కువ నీటిని వాడడం ద్వారా అదనపు గంజిని ఈ కుక్కర్ తీసేస్తుంది. దీనివల్ల కార్బోహైడ్రేట్లు తగ్గుతాయి. అన్నాన్ని వేగంగా చల్లబరిచేలా చేసి ఒకటి లేదా రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలకు తగ్గిస్తుందట. ఈ స్మార్ట్ కుక్కర్లో ఐఓటీ కంట్రోల్స్ ఉన్నాయట. మొబైల్ యాప్తో కూడా దీన్ని నియంత్రించవచ్చు. ఏఐతో కలిపి అల్గారిథం సమగ్రపరచడం ద్వారా రైస్ వేరియేటివ్, అలాగే గంజి అన్నం నిష్పత్తి ఉండే ఉష్ణోగ్రత, చల్లదనం, ఆవిరి సమయాలను నియంత్రించేలా మార్పులు కూడా చేయొచ్చట. త్వరలోనే ఈ స్మార్ట్ రైస్ కుక్కర్ని మార్కెట్లో విడుదల చేయబోతున్నారు అనేది సైంటిస్టులు చెప్తున్నారు. నిజంగా ఇప్పటికే డయాబెటీస్ వాళ్ళకి రకరకాల జ్యూసులు వచ్చేసినాయి, రకరకాల మెడిసిన్స్ వచ్చేసినాయి. ఇప్పుడు ఈ కుక్కర్ వచ్చేస్తే వాళ్ళకి హ్యాపీగా నిజంగా వీళ్ళు చెప్పినవి అన్నీ కనుక జరిగితే ఇది ఈ కుక్కర్కి మంచి డిమాండ్ అయితే ఉంటుంది మార్కెట్లో.